దాడులు చేయటం, వ్యక్తిగత విమర్శలు చేయటం తప్ప chandrababu నేను ఫలానా మంచి పని చేశాను, నాకు ఓటు వేయండి అని ప్రజలను ఎక్కడైనా అడుగుతున్నాడా? ఎంతసేపు కూడా వ్యక్తిగత విమర్శలు. ఒక ముఖ్యమంత్రి అనే గౌరవం లేకుండా సైకో అంటాడు, పిచ్చోడు అంటాడు, తుగ్లక్ అంటాడు. ఏకంగా మొన్న శనివారం రాళ్లతో కొట్టండి అనే కాడికి chandrababu దిగజారిపోయాడు. నేను ఫలానా మంచి పని చేశాను, నాకు అధికారం ఇవ్వండి, నాకు ఓట్లు వేయండి అని అడిగే దమ్ము కానీ ధైర్యం కానీ chandrababuకు లేదు. కానీ దాడులు చేపించటం, కుట్రలు చేపించటం, అన్ని పార్టీలను ఏకం చేసి ఒక వ్యక్తిపైకి దాడి చేయటం, ఇలాంటివి మాత్రం chandrababu చేస్తూ ఉంటాడు. ఈరోజు పొత్తుల పేరుతో, కూటమి పేరుతో ఎన్ని చేయాలో అన్ని చేస్తూనే ఉన్నాడు. ఈరోజు కూటమి పేరుతో 5 సంవత్సరాలు ఎవరినైతే వైసీపీ వాళ్ళని తిట్టాడో వాళ్ళనే తీసుకొచ్చి టికెట్లు ఇచ్చాడు. వైసీపీ వాళ్ళకే ముందుగా టికెట్లు ఇచ్చి వైసీపీ వాళ్ళ చేత పార్టీ ఫండ్ తీసుకుని వాళ్ళని కోట్లకు కోట్లు ఖర్చు పెట్టమని ఈరోజు వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు. 14 సంవత్సరాలలో ఏ ఒక్క మంచి పని కూడా చేయకుండా ఈరోజు ఓట్లు అడిగే దమ్ము లేదు. కానీ కుట్రలు కుతంత్రాలతో, వ్యక్తిగత విమర్శలతో ఎప్పుడు రాజకీయం చెయ్యాలి అనుకునే వ్యక్తి ఈ chandrababuకి మళ్ళీ ఓటు వేసి గెలిపిస్తే ఇప్పుడు వచ్చే సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా రావు అని ఈ వీడియో ద్వారా అవ్వాతాతలకు, అక్కా చెల్లెమ్మలకు, ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. దేశంలోనే 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన చరిత్ర జగనన్నది. దేశంలోనే సచివాలయ వ్యవస్థను, వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చి పరిపాలనను మీ ఇంటి వద్దకు తీసుకొచ్చిన చరిత్ర జగనన్నది. ఈరోజు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు మరియు గ్రామాలలో విలేజ్ health సెంటర్లు పెట్టి ఉచితంగా గ్రామాలలో ఇంటి వద్దకు వైద్యాన్ని తీసుకొచ్చిన ఘనత జగనన్నది. రాష్ట్రంలో 3 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు మరియు మెగా జాబ్ మేళా నిర్వహించి జిల్లా నైపుణ్య అభివృద్ధి అధికారుల చేత 16 లక్షల ప్రైవేటు ఉద్యోగాలు ఇప్పించిన ఘనత జగనన్నది. ఈరోజు ఓడరేవులు, ఫిషింగ్ హార్బర్సు, ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు రాష్ట్రానికి తీసుకువచ్చిన ఘనత కూడా జగనన్నది. ఈరోజు ఫిషింగ్ హార్బర్ల ద్వారా, ఓడరేవుల ద్వారా లక్షలాది మందికి ఉపాధి కలుగుతుంది. అక్కడ ఎన్నో కంపెనీలు కూడా రావటం జరుగుతుంది. దీని ద్వారా ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది. ఇటువంటి మంచి పనులు ఏ రోజైనా chandrababu చెప్పుకోవడానికి ఏదైనా చేశాడా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. 2019కి ముందు ప్రభుత్వ బడులు ఎలా ఉండేటివి, ప్రభుత్వ ఆసుపత్రులు ఎలా ఉండేటివి, ఇంగ్లీష్ మీడియం విద్య ప్రభుత్వ బడుల్లో చెప్పాలని ఏ రోజైనా chandrababu కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఆలోచించిందా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. 2019కి ముందు పరిపాలన, 2019 తర్వాత పరిపాలన చూసుకుంటే ఈరోజు లంచం లేని, వివక్ష లేని, రాజకీయ నాయకుల దగ్గర రికమెండేషన్ లేని వ్యవస్థ ఈరోజు మనకు వచ్చింది. ఒక కాలేజీలో సీటు కావాలంటే 2019కి ముందు రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని అడుక్కోవాల్సిన పరిస్థితి. ఈరోజు ఆన్లైన్ వ్యవస్థ ద్వారా మెరిట్ అండ్ రిజర్వేషన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా సీటు సంపాదించుకునే సత్తా, సీటు సంపాదించుకునే హక్కును ఈరోజు విద్యార్థి సంపాదించుకున్నాడు అంటే దానికి కారణం జగనన్న. వివక్ష లేకుండా, లంచాలు లేకుండా డబ్బులు నేరుగా అక్కా చెల్లెమ్మల ఖాతాలో పడుతున్నాయి. అర్హుడైన ప్రతి పేదవాడికి, ప్రతి అక్కా చెల్లెమ్మకు నేరుగా అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. అర్హుడైన ప్రతి విద్యార్థికి మంచి కాలేజీలో సీటు వస్తూ ఉంది. ఈరోజు జగనన్న చేసిన మార్పు ఇదే. ప్రతి 2000 మందికి ఒక సచివాలయం, ప్రతి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చి ఎక్కడో రాజధానిలో జరిగే పాలనను మీ ఇంటి వద్దకు తీసుకువచ్చాడు. ఇటువంటి మంచి పనులు చేసి జగనన్న మీకు లబ్ధి జరిగి ఉంటేనే నాకు ఓటు వేయండి అని చెప్పగలిగే ఏకైక వ్యక్తి దేశంలో ఏకైక ముఖ్యమంత్రి జగనన్న మాత్రమే అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇటువంటి మంచి పనులు నేను చేశాను అని chandrababu ఏ రోజైనా చెప్పగలుగుతున్నాడా? ఈరోజు ఒక్క మంచి పని పేదల కోసం చేసిన దాఖలాలు లేవు. కానీ నారాయణ విద్యా సంస్థలను, రామోజీరావు సంబంధించిన రమాదేవి విద్యా సంస్థలను, చైతన్య విద్యా సంస్థలు లాంటి వాటిని ప్రోత్సహించి ఈరోజు పేదవాడికి చదువు అందకుండా చేశాడు. ప్రభుత్వ బడుల గురించి, పేదవాడి గురించి ఏ రోజు పట్టించుకోకుండా చేశాడు. కార్పొరేట్ ఆసుపత్రులను ప్రోత్సహించి ప్రభుత్వ ఆసుపత్రులను నిర్వీర్యం చేశాడు. 2019కి ముందు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు కానీ, కనీసం మందులు కానీ దొరికేటివి కావు. ఈరోజు పరిస్థితి పూర్తిగా మారింది. chandrababu పాలనలో కుట్రలు, kutantralu, దౌర్జన్యాలు, రాళ్లదాడులు, పోలీసులపై రాళ్లదాడులు తప్ప ప్రజలకు మంచి చేసింది ఏమీ లేదు. మరోసారి chandrababuకు ఓటు నమ్మి ఓటు వేస్తే రాష్ట్రం అంధకారం అయిపోతుంది అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.